దేవునికి స్తోత్రం. మరి దేవుడు మరొక సమయాన్ని దేవుడు మనకి ఇచ్చారు. మరి ఈరోజు మన పోయిన వారు ఏం చెప్పుకున్నామంటే మత్తయి సువార్త 9వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుకుందాం. మత్తయి సువార్త 9 మొదటి వచనం.
తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
చాలు, చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభువా, ఈ మాటలు వివరించడానికి దయచేసి మీరు నాకు తగిన వివేకం దయచేయండి నాయన. అలాగే మీ కృపను బట్టి మాత్రమే ప్రభువా మరి మీ హస్తం నాకు తోడుగుంచి చక్కని నడిపింపు దయచేయమని, దేవ ఎంతమంది అయితే మీ బిడ్డలు వింటున్నారో వారందరితో మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా, విని గ్రహించి ఆత్మలో బలపడడానికి ప్రభువా, అదిగో తను మీ వాక్యానుసారంగా జీవించడానికి నాయనా మా అందరికీ మీరు సహాయం చేయమని ఈ సమయం మీకు అప్పగిస్తున్నాను. దయతో కనికరించమని మా రక్షకుడు ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మనం దేవుని వాక్యాన్ని పోయిన వారు ఏం చెప్పుకున్నామంటే, రెండో వచనంలో ఒక మాట ఉంది. ఏముందంటే, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షివాయువు గల వానితో చెప్పెను. అంటే నేను ఎవరి కోసం చెప్పాను అంటే, ఆ మంచం మీద ఉన్న వ్యక్తిని తీసుకొచ్చిన ఆ కొంతమంది కోసం చెప్పాను. అంటే వాళ్ళ కోసం ఎలా చెప్పారంటే, వాళ్ళు దేవుని ఎరిగిన వారు. ఎవరు వాళ్ళు? దేవుని ఎరిగిన వారు. గనుక వాళ్ళు ప్రభువు దగ్గరికి ఎవరిని తీసుకొచ్చారు? ఆ పక్షవాయువు గల వ్యక్తిని తీసుకొచ్చారు. అలాగే దేవుని ఎరగని వ్యక్తులు ఎలా ఉంటారు అనే విషయాన్ని ఆ పోయిన వారిని తెలుసుకున్నాం. దేవుని ఎరగడం అంటే ఏంటి? దేవుని ఎరగడం అంటే ఏంటి? దేవుని తెలుసుకోవడం అంటే ఏంటి?
దేవుడికి దగ్గరగా జీవించడం. ఇంకా ఇప్పుడు అలా కాదు అక్క, నేను నీకు ఎక్కువ తెలుసా, పాస్టర్ చింతలకి ఎక్కువ తెలుసా? అది నువ్వు నా మనసును చూడలేవు, కానీ నా భార్య కానీ నా కుమార్తె కానీ నా కుమారుడు కానీ ఏం చూస్తారు? మనసు. నా మనసు ఏంటో వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. తెలియడం అంటే శరీరానుసారంగా తెలియడం కాదు, తెలియడం అంటే మనసు తెలుసుకోవడం. ఏం తెలుసుకోవడం? మనసు తెలుసుకోవడం. అంటే వీళ్ళు నలుగురు దేవుని మనసు ఎరిగిన వ్యక్తులు అని చెప్పి నేను ఏం చేశానంటే, దేవుని మనసు ఎరిగిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు, దేవుని మనసు ఎరగిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. అంటే దేవుని ఎరగడం అంటే దేవుని మనసు ఎరగడం అని చెప్పి మనకి సుంకరి, ఇంకెవరు? పరిసయ్యుడు. సుంకరేమో దేవుని మనసు ఎరిగిన వాడు. సుంకరి ఎవరంటే దేవుని మనసు ఎరిగిన వాడు, దేవుని ఎరిగిన వ్యక్తి. అలాగే పరిసయ్యుడు ఎవరంటే దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా చెప్పుకున్న దేవుని ఎరగిన వ్యక్తి అన్నమాట. అందుకే నేను పరిసయ్యుడు నుంచి మీకు ఎన్ని లక్షణాలు చెప్పాను? దేవుని ఎరగిన వ్యక్తిగా ఉన్న పరిసయ్యుడిలో ఉండే లక్షణాలు ఎన్ని చెప్పాను గుర్తుందా? ఎన్ని? 3 చెప్పండి. ఒక 3 లక్షణాలు. 2, 3 ఎవరంటే 2 ఎవరు ఉన్నారు? తగ్గిపోతున్నారంటే బాబు. అక్క నువ్వు అన్నావా? అమ్మ నువ్వేమన్నావు?
2, 3 అన్నా.
అయ్యో ఇదేంటమ్మా బాబు, అక్కేమో 3 అంటుంది, ఏమంటే 3 అనేసి మా పాస్టర్ గారు. ఏమంటే అమ్మో మన ఎందుకని మీద నేను 2 అంటుంది. ఇప్పుడు లాస్ట్ లో చెప్పండి, పోనీ 2 చెప్పండి. ఏం చెప్పండి?
ఇతరుల కోసం తీర్పు తీర్చకూడదు.
వెరీ గుడ్, 1, 2,
ఎదుటి వారిని చూడకుండా మనం మనం చూసుకోవాలి.
3. సరే నేను చెప్తాను. మొదటి లక్షణం ఏంటంటే చింతలు చెప్పినట్టు ఆ వ్యక్తి ఎదుటి వారిని ఏం చేస్తున్నాడు? తీర్పు తీస్తున్నాడు. ప్రభువా, ఆ వ్యభిచారుల వల్ల నేను లేను, దొంగల వల్ల నేను లేను, ఇదిగో ఈ సుంకర వల్ల నేను లేను అంటే ఆ వ్యభిచారులని ఒక వ్యక్తిని ఏమంటున్నాడా? ఒక వ్యక్తిని వ్యభిచారి అంటున్నాడు. అలాగే రెండోది ఏంటంటే తన భక్తికి తానే ఏం చేస్తున్నాడు?
మార్కులు వేసుకుంటున్నారు.
మార్కులు. ప్రభు నేను ఎంత భక్తి పరుని తెలుసా అంటున్నాడు. అలాగే మూడోది ఏంటంటే ఆ సుంకర వైపు చూపించి అంటాడు, నేను ఈ సుంకరి వల్లే లేను అంటున్నాడు. దీంట్లో మనం ఏది చూడొచ్చు అంటే సుంకరిని ఒక రకంగా తక్కువ చూపు, అంతేనా? చిన్న చూపు అంటారు దాన్ని అని ఎలా చెప్పుకున్నారు, అంతేనా చింతల్లి? సుంకరిని ఎలా చూశాడు ఆయన? అలాగే సరే వినండి. అలాగే ఇలాగా ఒక ఐదు, ఒకటేమో తనను తనే నమ్ముకున్నాడు. ఇలాగ ఐదు చెప్పాను. సరే, ఆ విషయాలు మనం ఈ వ్యక్తి సుంకరి ఎవరికి సాదృశ్యం అంటే దేవుని ఎరగిన వ్యక్తికి సాదృశ్యం. అంటే వీళ్ళు దేవుని ఎరిగిన వారని చెప్పాం కదా. దేవుని ఎరిగిన వారు ఏం చేశారు ఒకసారి మరలా చదవండి అక్కడ. ఇదిగో జనులు పక్షివాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసం చూసి, చూడండి అక్కడ, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన వద్దకు తీసుకుని వచ్చారు. ఎవరి దగ్గర తీసుకొచ్చారు ఆయన? యేసు ప్రభు వారిని ఎవరికి పరిచయం చేశారు చెప్పండి? పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న వ్యక్తిని ప్రభు దగ్గర తీసుకొచ్చారు. ఎవరి దగ్గర తీసుకొచ్చారు? పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న వ్యక్తిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. అంటే యేసు ప్రభుని ఎరిగిన వారు ఏం చేస్తారంటే కొంతమందిని ప్రభు దగ్గరికి ఏం చేస్తారో నడిపిస్తారు, తీసుకొస్తారు. అంటే ఎలా తీసుకొస్తారు అంటే యేసు ప్రభు ఎరిగిన వ్యక్తి ప్రతి వ్యక్తి ఏం చేస్తాడంటే సువార్త ప్రకటిస్తాడు. అంతేనా? ప్రభు దగ్గర తీసుకురావడం అంటే అర్థం ఏంటి? సువార్త ప్రకటిస్తాడు. యేసు ప్రభుని ఎరిగిన వ్యక్తులు ఉన్న లక్షణం ఏంటంటే సువార్త ప్రకటిస్తాడు. యేసు ప్రభు కోసం చెప్తాడు. ఏం చేస్తాడు? యేసు ప్రభు కోసం చెప్తాడు. మరి పరిసయ్యుడు ఎవరి కోసం చెప్పాడు? అది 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 అంటే గమనించండి, నేను యేసు ప్రభుని ఎరిగిన వ్యక్తిని అయితే నేను ఏం చేస్తానంటే యేసు ప్రభు కోసం చెప్తాను ఎక్కడికి వెళ్ళినా. ఒకవేళ నేను చదువుకునే స్టూడెంట్ అయితే ఏం చెప్తాను? నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఒకవేళ చెప్పవలసి వస్తే, మాట మాట వస్తే నా కోసం చెప్పుకోను. ఏంటి ఇంత బాగా రాసావే పరీక్షలు అంటే, లేదు అది దేవుడు నా పట్ల చూపిన కృపని ప్రభువుని హైలైట్ చేస్తాను. ఒకవేళ నేను ఉద్యోగం చేసే వ్యక్తిని అయితే నేనేం చేస్తానంటే, ఏ చాలా మంచి ఉద్యోగం దొరికింది మీకు నిజంగా అంటే, ఇది లేదు లేదు ఇది నా వల్ల రాలేదు, దేవుని వల్ల. అలాగే మనం ఏది చేసినా ఎవరిని హైలైట్ చేస్తామంటే యేసు ప్రభుని హైలైట్ చేస్తాము. యేసు ప్రభుని ఎత్తి పట్టుకుంటాము. అంటే యేసు ప్రభువులో యేసు ప్రభు ఎరిగిన వ్యక్తులు సువార్త ప్రకటిస్తారు. యేసు ప్రభు ఎరిగిన వ్యక్తుల్లో ఉండే లక్షణం ఏంటంటే సువార్త ప్రకటిస్తారు.
గమనించండి, ఒకవేళ అలా సువార్త మనము అన్ని సందర్భాల్లో దేవుని ప్రకటిస్తూ ఉన్నట్లయితే, సువార్త ప్రకటిస్తున్నట్లయితే మనము ఎవరిని ఎరిగిన వారు అంటే, ఎవరిని కలిగి ఉన్నవారు అంటే యేసు ప్రభుని మనము కలిగి ఉన్నాం. బైబిల్లో కొంతమంది సువార్త ప్రకటించారు, వారి పద్ధతి ఒకసారి చూద్దాం, ఎలా ప్రకటించారు వారు అని ఆలోచన చేస్తే చూద్దాం. చూడండి, బైబిల్ గ్రంథం మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం చదువుదాం. మార్కు సువార్త 5:25 చదవండి.
5:20.
మార్కు సువార్త 5:25.
12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా, ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
చాలు చాలు చాలు. అందుకైన కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దాని వైపు నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పెను.
కుమారి, నీ విశ్వాసము సమాధానము గలదానవై నీ బాధ.
ఇక్కడ యేసు ప్రభు వారి గురించి ఒక వ్యక్తి వింది. ఆ వ్యక్తికి ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుతుంది. ఆమె ఏమనుకుందంటే, నేను వెళ్ళి యేసు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టితే బాగుపడతాను అనుకుని ఆమె యేసు ప్రభు వారు వెళ్తున్న ఉన్న ప్రాంతానికి వెళ్ళేసరికి చుట్టూ చాలా మంది ప్రజలు ఉన్నారు.
జన సమూహము అంటే ఎక్కువ తక్కువ? ఎక్కువ. ఆ జన సమూహానికి వెళ్ళి ఆ సమూహంలో ప్రభువారు సమూహం మధ్యలో ఉన్నారు. వెనకాల నుంచి వెళ్ళి ప్రభు వస్త్రపు చెంగు ముడితే నేను బాగుపడుతాను అనుకుంది మనసులో. అనుకుని వెళ్ళి ఆ వస్త్రపు చెంగు ముట్టుకుంది. ముట్టుకోగానే ఆమెకు స్వస్థత కలిగింది. స్వస్థత కలిగిన తర్వాత యేసు ప్రభు చుట్టూ చూశాడు. చూసి నన్ను ఎవరో ముట్టుకున్నారని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈమెకు అర్థమైపోయింది. ఏమర్థమైపోయింది? నేను ఏదైతే చేశానో, నేను వస్త్రపు చెంగు, ప్రభు వస్త్రపు చెంగు ముట్టుకున్నట్లు పట్టుకున్నట్లు ఆయనకు అర్థమైపోయిందని ఆయన గ్రహించేశాడని ఆ వ్యక్తి గ్రహించి ఏం చేసిందట, అప్పుడు ఆ స్త్రీ తనకు కలిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పుకుంది. ఎక్కడ చెప్పుకుంది? తన సంగతి అంతా ఎక్కడ చెప్పుకుంది? దేవుని దగ్గర. ఎక్కడ, ఏ ప్రాంతంలో చెప్పుకుంది? జన సమూహంలో చెప్పింది. ఆయన ద్వారా జరిగిన మేలు ఎక్కడ చెప్పిందంటే జన సమూహంలో ఆవిడ చెప్పింది. అంటే ఎప్పుడైతే జన సమూహంలో ఆ వార్త, నేను ఇంచుమించు 12 సంవత్సరాలు బట్టి నేను రక్తస్రావ రోగం కలిగి ఉన్నాను, అయితే ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళాను, సార్ నాకైతే స్వస్థత కలగలేదు, కానీ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన తర్వాత, అయ్యా నీ దగ్గరికి వచ్చిన తర్వాత నీ వస్త్రపు చెంగు ముట్టాను, వెంబటి నాకు స్వస్థత కలిగింది అని అంతమంది జనంలో చెప్తే ఎంతమందిని ఉంటారు చెప్పండి? చాలా మంది ఉంటారు. అంటే గమనించండి, ఈమె సువార్త ఎలా ప్రకటించిందంటే, ఆమె యేసు ప్రభువు దగ్గరికి వచ్చిన తర్వాత ఆమె పొందుకున్న మేలులు జన సమూహంలో ఆ సాక్ష్యం కింద చెప్పి, తనకు జరిగిన ఏ మేలైతే పొందుకుందో ఆ మేలు అందరిలో చెప్పి యేసు ప్రభువుని అందరికీ ఆమె ప్రకటించింది. ఇది ఒక సువార్త. అంటే గమనించండి, మనం కూడా సువార్త ప్రకటించడం బట్టి చాలా మంది ఏమనుకుంటారంటే, ఆ బైబిల్ పట్టుకుని వెళ్ళి ఒకవేళ వీధిలో నుంచి సువార్త ప్రకటించమనుకుంటారు. లేదు లేదు, నిజంగా ప్రపంచంలో ఎంతో మంది సువార్త ప్రకటిస్తున్నారు. ఎలా ప్రకటిస్తున్నారు అంటే, ఇప్పుడు ఒక పెళ్లి జరుగుతుంది అనుకుందాం. పెళ్లిలో ఎంతమంది కష్టపడతారు? వంటలు చేసే వాళ్ళు ఏం చేస్తారు? కష్టపడతారు. అలాగే ఆ వంటలకి కట్లు కొట్టే అన్ని పుల్లలు కొట్టే వాళ్ళు ఏం చేస్తారు? కష్టపడతారు. పొయ్యి మంటేట వాళ్ళు ఏం చేస్తారు? కష్టపడతారు. గిన్నెలు కడిగే వాళ్ళు ఏం చేస్తారు? కష్టపడతారు. పందిళ్ళు వేసే వాళ్ళు ఏం చేస్తారు? కష్టపడతారు. కుర్చీలు చదిరే వాళ్ళు ఏం చేస్తారు? కష్టపడతారు. భోజనాలు వడ్డించే వాళ్ళు ఏం చేస్తారు? కష్టపడతారు.
వీళ్ళందరూ కలిసి చేస్తేనే వివాహం జరుగుతుంది. ఆ పెళ్లి కుమారుడు వైపు వాళ్ళు కష్టపడతారు, పెళ్లి కుమార్తె వైపు వాళ్ళు కష్టపడతారు. వీళ్ళందరూ కలిసి, చాలా మంది కలిసి ఒక వివాహం చేస్తే ఆ వివాహం జరుగుతుంది. అంటే వీళ్ళందరూ పెళ్లి కోసమే కష్టపడ్డారా చెప్పాలి? పెళ్లి కోసమే కష్టపడ్డారు. అలాగే సువార్త ప్రకటించడం అంటే బైబిల్ పట్టుకుని దేవుని వాక్యాన్ని వీధిలో నిలబడి చెప్పడమే కాదు, కానీ దేవుడు మనకి ఏ మేలైతే చేశాడో ఆ మేలు చెప్పడం ద్వారా కొంతమంది ప్రభువు దగ్గర రావాలనే భావనతో చెప్పాలి. ఏంటి? సాక్ష్యం చెప్పాలి. అంటే గమనించండి, కొన్ని సందర్భాల్లో సాక్ష్యం చెప్పేవాళ్ళు ఎందుకు చెప్తారు తెలుసా? చింతలు కొద్దిగా సౌండ్ పెట్టమ్మా, లేకపోతే అది ఎలా తిప్పు, నా వైపు తిప్పు, కొద్దిగా తిప్పు, లైట్గా. అంత ఎక్కువైపోయింది, ఎక్కువైపోయింది, అంత కొంచెం. హల్లెలూయా. అరవలేకపోతున్నాను. గమనించండి, మనం ఆలోచన చేస్తే చాలా మంది పాటలు పాడే వాళ్ళు ఎందుకు పాడతారు చెప్పండి? చాలా మంది మీకు సింగర్లు చూస్తాం, పాటలు పాడతారు, స్టేజ్ మీద పాడతారు, స్టేజ్ మీద పాడతారు. చాలా మంది ఎందుకు పాడతారంటే పాటలు పాడిన తర్వాత ఏం కొట్టమంటారు? ఎందుకు ఎవరు కొట్టమంటారు తప్పలు? దేవునికా? ఎవరికే? అమ్మో నిజంగా ఎంత బాగా పాడారో పాట. ఎవరు గొప్పతనం కొరకు పాడారు వాళ్ళు? అమ్మో నిజంగా చాలా బాగా ఆయన పిలవచ్చు కదా, పాటలు చాలా బాగా పాడతారు అంటే, ఓ పలానా వ్యక్తి ఎంత బాగా పాటలు పాడతాడో అని ఆయన పాడితే ఎవరు పాటలు పాడుతున్నారు? దేవుని పాటలే. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా అని రాజా నీ సన్నిధిలో ఉంటానంటారు. కానీ పేరు మాత్రం వాళ్ళకి రావాలని కోరిక. అలాగే గమనించండి, పాటలు పాడేవాళ్ళు చాలా మంది వారి యొక్క పేరు కొరకు పాడతారు, వారి గొప్పతనం ప్రజలందరికీ తెలియాలి, ఆయన చాలా బాగా పాటలు పాడతారు అని భావనతో పాడతారు. కానీ ఎవరి పాటలు అయ్యి? దేవుని పాటలే. కానీ వాస్తవానికి పాటలు ఎప్పుడు పాడాలి, ఎందుకు పాడాలి పాటలు అంటే ఆరాధన. పాటలు అంటే ఏంటి చెప్పండి? ఆరాధన. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే దేవుని సన్నిధిలో పాటలు పాడుతున్నామో ఈ పాట ద్వారా దేవుని గొప్పతనాన్ని పొగుడుతున్నాం మనం. చెప్పండి, ఏం చేస్తున్నాం ఈ పాటల ద్వారా? ఏం చేస్తున్నాం? పరలోకంలో అంటే దూతలు, కోటాని కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గాన ప్రతిగానాలు చేస్తారు. చూడండి, మాట ఉందా మాట? యెషయా గ్రంథం తీయండి ఒకసారి.
యెషయా గ్రంథము 6వ అధ్యాయము ఒకసారి దేవుని వాక్యం చదివితే, యెషయా గ్రంథం 6వ అధ్యాయము మొదటి వచనం. యెషయా గ్రంథము 6వ అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి.
వారు చూడండి ఇక్కడ, అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఇక్కడ దూతల్ని ఒకసారి చూస్తే దూతలకే ఎన్ని రెక్కలు ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? 6 రెక్కలు ఉన్నాయి. 6 రెక్కలతో రెండు రెక్కలతో వాళ్ళు ఏం చేస్తున్నారో ఎగురుతున్నారు. మరొక రెండు రెక్కలతో ఏం చేస్తున్నారు వాళ్ళు? ముఖాన్ని కప్పుకున్నారు. మరొక రెండు రెక్కలతో ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇప్పుడు ఎగురుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళు దాచుకున్నారా, లేకపోతే వాళ్ళనే చూపించుకున్నారు అక్కడ? అంటే గాన ప్రతిగానాలు, యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గాన ప్రతిగానాలు చేస్తున్న వారు వారిని దాచుకుని ప్రభువుని గనపరిచారా, లేకపోతే వారిని బహిర్గతం చేసుకుని ప్రభువుని గనపరిచారా? ఏం చేశారు? ఇది పద్ధతి.
అంటే గమనించి నిజంగా దేవుని సన్నిధిని అనుభవించేవారు ఏం చేస్తారంటే, పాటలు పాడేటప్పుడు ప్రభువుని ఎత్తి పట్టుకుంటారు. వారిని వారు ఎంత దాయగలుగుతారు అంతా దాచుకుంటారు. వారిని ఎంత దాచుకోగలుగుతారు, ఎంత మరుగు చేయగలుగుతారు అంతా మరుగు చేస్తారు. కనపడినవారు వారిని. కారణం ఏంటంటే, మనిషి కనపడితే మనిషి మాట వల్ల కానీ, మనిషి క్రియ వల్ల కానీ, మనిషి బలం వల్ల కానీ రక్షణ కార్యం జరగదు. అలాగే పాటలు పాడేవాళ్ళు దేవదూతలు వారిని వారు దాచుకొని యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరము, గొప్ప స్వరము, గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేస్తున్నారట. అంటే దేవుని సన్నిధిలో దేవదూతలు ప్రభువును ఆరాధిస్తున్నప్పుడు వారిని సంపూర్ణంగా మరుగు చేసుకుని ప్రభువును మాత్రమే ఎత్తి పట్టుకున్నారు. ఇది గమనించండి, ఆరాధించే పద్ధతి, ఆరాధించే విధానం అది. అలాగే ఈ రోజుల్లో అలా ఆరాధించే వాళ్ళు ఉన్నారా? లేరు, చాలా అరుదు. మనం కూడా చాలా సందర్భాల్లో దేవుని మందిరాలు పాటలు పాడతాం. ఈ పాటలు ఎందుకు పాడతాం? చాలా సందర్భాల్లో అందరూ ఉండకపోవచ్చు, చాలా సందర్భాల్లో పాటలు పాడుతున్నప్పుడు మన స్వరాన్ని వినిపిస్తాం. ఇది దేవదూతలు అలా చేయలేదే. మన స్వరాన్ని వినిపిస్తాం, మన మాటలు వినిపిస్తాం, మనల్ని హైలైట్ చేస్తాం. కానీ ఆరాధన ప్రముఖం చెప్తాం. కానీ గమనించండి, నేనేమనుకుంటున్నాను, చాలా సందర్భాల్లో ప్రభువుని వెనకాల పెట్టేసి మనమే ముందు నడుస్తూ ఉంటాం. గమనించండి, ఇది యథార్థమైన ఆరాధన ఏమీ కాదు. ఒకవేళ ఈ మాట్లాడటంలో మీలో అలాంటి వాళ్ళు ఉంటే, లేకపోతే నన్ను కూడా కలుపుకుంటాను, నేను కూడా అదే పద్ధతి ద్వారా పాడితే వినండి, ఎన్ని సంవత్సరాలు మనం పాడిన పాట వల్ల దేవునికి ఎప్పటికీ మహిమ రాలేదు. మనం త్రోవ తప్పి పాటలు పాడుతున్నాం, మనం త్రోవ తప్పి పాటలు పాడుతున్నాం. అందుకనే బైబిల్లో ఒక మాట చూడండి సరే, ఇదే యెషయా గ్రంథంలో 53 అధ్యాయం తీయండి. 53 అధ్యాయము, ఆరో వచనం చదవండి ఒకసారి. ఏమనుంది అక్కడే రాయబడి ఉంది. 53:6 చదవండి. 53:6, 53:6.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
యెహోవా మన అందరి
యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
అతని మీద
ఏమన్నాడు? మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతుంది. వినండి అమ్మా, ఎలా చూడండి, వినండి. మనం పాటలు పాడేటప్పుడు మన స్వరం వినపడాలని, అరే ఈ